హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Vijay Media. UPI యూజర్లకు కొత్త రూల్స్ ఆగస్టు 1 నుంచి అయితే కనుక రూల్స్ అయితే మారుతున్నాయండి. సో కొన్ని పేమెంట్లు అయితే కనుక ఈ రూల్స్ ప్రకారంగానే చేయాలి. సో దానికి సంబంధించిన పూర్తి వివరం చెప్పడం కోసం అయితే కనుక ఈ వీడియో చేస్తున్నాను. ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే నేను చెప్పే సమాచారం మీకు బాగా అర్థమవుతుంది. అలాగే వీడియో నచ్చితే కనుక వీడియోకి లైక్ ఇచ్చి నన్ను సపోర్ట్ చేయండి. కొత్తగా ఎవరైనా మా ఛానల్ చూస్తున్నట్లయితే కనుక తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అప్పుడే నేను పెట్టే మరిన్ని అప్డేట్స్ అన్ని నోటిఫికేషన్కి అయితే వస్తాయి. అలాగే వీడియో లైక్ చేయడం వల్ల వీడియో కొంతమందికి రీచ్ అయ్యి ఇన్ఫర్మేషన్ మరికొంతమందికి అయితే రీచ్ అవుతుంది. సో లేట్ చేయకుండా ఆ వివరాలు ఏంటో చూద్దాం. ఆగస్టు 15వ తేదీ నుంచి యూజర్లకు కొత్త రూల్స్ అమల్లోకి రానున్నాయి. ఈ మేరకు National Payments Corporation of India స్పష్టమైన మార్గదర్శకాలను జారీ చేసింది. మీరు బ్యాలెన్స్ను పదే పదే చెక్ చేసుకుంటున్నారా? అయితే ఈ నిబంధనలు మీకోసమే. యూపీఐ పేమెంట్స్ చేసేవారు ఇక నుంచి రోజుకు 50 సార్లు మాత్రమే బ్యాలెన్స్ చెక్ ఎన్పిసిఐ వీలు కల్పించింది. అలాగే ఫోన్ నెంబర్ లింక్ అయిన బ్యాంక్ ఖాతాలను రోజుకు 25 సార్లు మాత్రమే చేసేలా నిబంధనలు తీసుకురానుంది. పదే పదే బ్యాలెన్స్ చెక్తో ఏర్పడే ట్రాఫిక్కు చెక్ పెట్టేందుకు ఈ రూల్స్ తెచ్చినట్లు తెలిపింది. ఇక ఆటోపే ట్రాన్సాక్షన్స్ విషయంలోనూ ఓ చిన్న మార్పు చేసింది. లావాదేవీలకు నిర్దిష్ట సమయం పరిమితులు ఆప్షన్స్ తీసుకొచ్చింది. అంటే సబ్స్క్రిప్షన్స్, విద్యుత్, నీటి బిల్లు, ఈఎంఐ లాంటి షెడ్యూల్ చేయబడిన చెల్లింపులు ఇకపై పలానా రోజులో మొత్తం ఎప్పుడైనా జరగకుండా ముందుగా నిర్ణయించిన టైం స్లాట్ ప్రకారం ప్రాసెస్ అవుతాయి. అయితే ట్రాన్సాక్షన్స్ లిమిట్ విషయంలో యూజర్లు ఆందోళన చెందాల్సిన అవసరం లేదు. ఆ విషయంలో ఎలాంటి మార్పు ఉండబోదని ఎన్పిసిఐ స్పష్టం చేసింది. ఆగస్టు 15 నుంచి అయితే కనుక యూపీఐ యూజర్లకైతే కనుక కొత్త రూల్స్ అయితే వచ్చాయండి. సో ఆ రూల్స్ ప్రకారంగానే ఈ రూల్స్ ప్రకారంగానే పేమెంట్లు అయితే చేయాలని చెప్పి ఎన్పిసిఐ అయితే స్పష్టం చేసింది. సో ఎప్పటికప్పుడు మరిన్ని లేటెస్ట్ అప్డేట్ల కోసం మా ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.